అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. గార్లిక్ బటర్ అండ్ పొటాటోస్ అనేవి చాలా అద్భుతమైన ఒక కాంబినేషన్. ఈరోజు ఈ రెండిటి కాంబినేషన్లో గార్లిక్ బటర్ పొటాటో బాల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బంగాళదుంపల్ని మనం బాగా ఉడికించుకోవాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకుని దీంట్లో ఒక 5 బంగాళదుంపలకి తోలు తీసేసి 4 ముక్కలుగా కట్ చేసి మెల్లిగా నీళ్లలో వేసుకోవాలి. బంగాళదుంపలు బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పొటాటోస్ని బయటికి తీసి వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పొటాటో మ్యాషర్తో ఈ పొటాటోస్ అన్నీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకా ముక్కలు ఉన్నట్టు అనిపిస్తే ఫోక్ సహాయంతో మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్, 2 టీ స్పూన్ల కట్ చేసిన వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసి బాగా కలిసేట్టు కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని బాగా బైండ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి మిశ్రమం రెడీ అయిన తర్వాత కొంచెం నూనె తీసుకొని అరచేతిలో బాగా రాసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవడం స్టార్ట్ చేయాలి. పొటాటో బాల్స్ అన్నీ ఈక్వల్ సైజ్లో చిన్నగా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి బాగా కాగనివ్వాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాల్స్ని ఒకదానికి తర్వాత ఒకటి మెల్లిగా ఇందులో వేసుకోవాలి. ఒకటి వేసిన తర్వాత గ్యాప్ ఇచ్చి రెండోది వేసుకోండి. అప్పుడే పొటాటో బాల్స్ అంటుకోకుండా ఉంటాయి. పొటాటో బాల్స్ని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. దానివల్ల బాల్స్ అన్ని వైపులా ఈవెన్ కలర్లో బాగా ఫ్రై అవుతాయి. పొటాటో బాల్స్ అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పొటాటో బాల్స్కి గార్లిక్ బటర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా సాస్ ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల అన్సాల్టెడ్ బటర్ వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి, 1 టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి.
బటర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. మనం బటర్ని ఎక్కువసేపు హీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంతే అండి, గార్లిక్ బటర్ సాస్ రెడీ అయిపోయినట్టే. నెమ్మదిగా గార్లిక్ బటర్ సాస్ని పొటాటో బాల్స్ పైన మొత్తం కోట్ అయ్యేటట్టు వేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty garlic potato balls ready అయిపోయాయి. వీటిని మనం ఏమైనా పార్టీస్ కానీ గెట్ టుగెదర్స్కి కానీ సాయంత్రం స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్స్ అండ్ మెథడ్ని ఫాలో అవుతే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. డిస్క్రిప్షన్లో నేను చేసిన స్నాక్స్ స్టార్టర్స్ రెసిపీ లింక్స్ అన్నీ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి ట్రై చేయండి. అండ్ గార్లిక్ పొటాటో బాల్స్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.